మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పేరు చెప్పి ఫుట్పాత్ వ్యాపారులను బెదిరిస్తున్నారని ఆందోళన చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎదుట. దీనికి సంబంధించి మంగళవారం రోజున ఆలేరులోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఉన్నటువంటి ఫుట్పాత్ వ్యాపారులతో కలిసి వ్యవసాయ మార్కెట్లో జీడికల్ రోడ్డు వైపుకు నిర్మాణం చేపట్టిన వ్యాపార సముదాయాలను సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పరిశీలించారు. దీనికి సంబంధించి అక్కడ వెల్డింగ్ షాపులు, అట్లాగే వడ్ల కమ్మరి ఇతర వ్యాపార సముదాయాలు, టీ షాపులు ఉన్నాయి. ఆ టీ షాపులను తీసేయాలని కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పేరు చెప్పి బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
దౌర్జన్యం నశించాలి. మార్కెట్ షట్టర్ల యజమానుల దౌర్జన్యం ఖండించండి. ఫుట్పాత్ కార్మికులపై మార్కెట్ షట్టర్ల యజమానుల దౌర్జన్యాన్ని ఖండించండి. ఫుట్పాత్ వ్యాపారులపై మార్కెట్ షట్టర్ల దౌర్జన్యాన్ని ఖండించండి. నశించాలి. ఫుట్పాత్ వ్యాపారులపై దౌర్జన్యం నశించాలి. జీడికల్ రోడ్డులో ఫుట్పాత్ వ్యాపారులపై దౌర్జన్యం దానికి ఉన్నది. అయితే మేము ఒకటి సమాచార హక్కు చట్టం ప్రకారం మీకు ఒకటి పెడతాము. అయితే మనం ఎంత కాస్ట్ వాళ్ళకి ఇచ్చినాము, ఇక్కడ మార్కెట్ వాల్యూ ఎంత, మేము కోరేది ఏంటంటే దాన్ని అనుమతులు లేకుండా చేస్తాము, దాన్ని డిస్మెంటల్ చేయాలని చెప్పేసి మా డిమాండ్. ఎందుకంటే రైతులకు సంబంధించిన స్థలాన్ని అలా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కమర్షియల్ వ్యాపారం చేసుకోమని చెప్పడం ఏంది?
అంటే అది చేయడానికి లేదులేండి. అది గతంలో 1971లో ఈ స్థలం వచ్చినప్పుడు కొంతమందికి మార్కెట్ డెవలప్ అవ్వాలని ప్లాట్స్ అమ్మడం జరిగింది. జరిగినప్పుడు అందులో ఎంతమందికి 20 మందికి 20 మందికి అమ్మితే అందులో 9 మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆ చేయించుకున్న వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. మొత్తం అక్కడ 9 ప్లాట్లు ఉన్నాయి వాళ్ళకి.
అవును,
ఆ 9 ప్లాట్లు ఏం చేయాలంటే వాళ్ళు లైసెన్స్ తీసుకొని బిజినెస్ చేయాలి అంతవరకే. కానీ వాళ్ళకి ఇచ్చింది మనం గవర్నమెంటే కొనుక్కోవాలి. గవర్నమెంట్ కొనుక్కోవడానికి ముందుకు రాలేదు.
ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి జీడికల్ రోడ్డుకు సంబంధించిన ఫుట్పాత్ దారులకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ఆవరణలో మార్కెట్కి సంబంధించినటువంటి స్థలంలో కొంతమంది కాంప్లెక్స్ నిర్మించుకున్నారు. దొడ్డిదారిన అనుమతులు తీసుకొచ్చి నిర్మించుకున్నారు. ఈ మధ్యకాలంలో దాదాపుగా ఇక్కడ 40-50 కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఈ జీడికల్ వైపు ఉన్నటువంటి ఫుట్పాత్ వ్యాపారం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు. ఇక్కడ మెకానిక్ షాపులు, వెల్డింగ్ షాపులు, వడ్ల పని చేసుకునే వాళ్ళు చాలా మంది ఇక్కడ నివసిస్తున్నారు, బ్రతుకుతున్నారు. అట్లాంటి వాళ్ళను ఇక్కడ వెళ్ళిపోవాలని మీ షాపులో మేము తొలగిస్తామని చెప్పేసి అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము వెళ్ళామయ్యా, మాకు ఈ ప్రాంతంలో ఇక హక్కు ఉంది, ఏదో ఫుట్పాత్ మీద మేము చేసుకొని బతుకుతున్నామంటే మేము ఇక్కడ షటర్లు వేసుకున్నాము, ఈ షటర్లకు సంబంధించినటువంటి కంపౌండ్ వాళ్ళు ఇరగొట్టి మేము ఇక్కడ కమర్షియల్ ప్లాట్లుగా మార్చుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మరి మార్కెట్కి సంబంధించిన అధికారులను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. మార్కెట్కి సంబంధించిన ప్రహారీ గోడను తీసి వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ ఇచ్చే అవకాశం మీకుందా?
మరి అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ వేలాది క్వింటల ధాన్యం ఇక్కడ వస్తుంది. మా ధాన్యానికి రక్షణ ఎవరు? అధికారులను మేము ప్రశ్నించినప్పుడు ఆ ప్రహారీ గోడను తీయడానికి ఎలాంటి అవకాశం లేదు. వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకుంటే లోపల కమర్షియల్ వ్యాపారం లోపల చేసుకోవాలి, కానీ కమర్షియల్ వ్యాపారం చేయడానికి పరిమితి లేదు అని చెప్తున్నారు. వాళ్ళు నిర్మాణం చేసుకున్నప్పుడు మార్కెట్ లైసెన్స్ తీసుకోకుండానే ఈ నిర్మాణం చేసుకున్నారు. అదేవిధంగా వాళ్ళు అక్కడ షటర్లు నిర్మించుకున్నప్పటికీ, స్థలాన్ని కొన్ని షటర్లు నిర్మించుకున్నప్పటికీ కూడా వాళ్ళు కేవలం ఆ ఏరియాకి సంబంధించి ఆర్తిదారులుగానే ఉంటున్నారు. ఆర్తిదారులు అంటే ఏదైతే రైతులు ఇక్కడ ధాన్యాన్ని తీసుకొచ్చినప్పుడు గన్నీ బ్యాగులు ఇట్లాంటి బార్దానాన్ని వేసుకొని ఆ రైతులకు సంబంధించిన సహకారమైనటువంటి కమర్షియల్ వ్యాపారమే వాళ్ళు నిర్వహించాలి. కానీ అలా కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మావోడే, మేము రోడ్డు మీదకి వేస్తాం, మేము మంత్రితో మాట్లాడినాం, మంత్రి మద్దతు మాకుంది అని చెప్పి వీళ్ళను బెదిరించి కమర్షియల్ ప్లాట్లుగా మార్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రహారీ గోడను తీయడానికి మరి ఏ అధికారి వాళ్లకు ఒత్తాసు పలుకుతున్నారో అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిజంగా పేదల పక్షాన ఉండే వ్యక్తి అయితే మీ పేరు చెప్పుకొని ప్రజలను బెదిరిస్తున్నటువంటి నాయకులను మీరు కట్టడి చేయాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మావాడే అంటున్నారు. మావాడే అనవడం వెనుక తాత్పర్యం ఏంది? ఈ ఇక్కడ పేదలందరూ మీ వాళ్ళు కాదా? వీళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మా పేదల వాడే, మా ఫుట్పాత్లకు సంబంధించిన వాడే, మీకెంత హక్కు ఉందో మాకు కూడా అంతే ఉంది కోమటిరెడ్డి గారి దగ్గర చెప్తున్నాం. ఇప్పటికైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంటనే స్పందించి వాళ్ళ తప్పుడు పనులకు సహకారం చేయకుండా అధికారులను కట్టడి చేయవలసిన బాధ్యత మంత్రి గారి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకుండా గ్రామ పంచాయతీ గుండ్లగూడెం గ్రామ పంచాయతీ నుండి వీళ్ళకు నోటీసు ఇప్పించారు. మరి ఏ అధికారి ఏ అర్హత ప్రకారం గుండ్లగూడెంకి సంబంధించిన సెక్రటరీ వీళ్లకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది సాధారణంగా ఈ స్థలము ఆర్ఎండ్బికి సంబంధించిన స్థలము. ఆర్ఎండ్బికి సంబంధించిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేనప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ పంచాయతీ వాళ్ళకి ఏమి ఇబ్బంది జరిగిందని చెప్పి ఆయన నోటీస్ ఇచ్చిండో దీనికి సంబంధించిన జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాం. పేదల కడుపు కొట్టే ఇట్లాంటి సెక్రటరీలను మీరు చర్యలు తీసుకోని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి ఈ పేదల జోలికి వచ్చి ఈ ఫుట్పాత్లు తొలగించాలని చెప్పి వేధిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వర్ధిల్లాలే ఫుట్పాత్ వ్యాపారుల ఐక్యత, వర్ధిల్లాలే ఫుట్పాత్ వ్యాపారుల ఐక్యత.
Padmaja, secretary agriculture market committee ఆలేరుకి. అయితే ఇక్కడ షాప్స్ అనేది వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది గతంలో. వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాయి అవి.
జీడికల్ రోడ్డు అనేది ఉన్నమాట వాస్తవం, కానీ వాళ్ళు లైసెన్స్ తీసుకొని రైతుకు సంబంధించిన బిజినెస్ చేయాలి. లైసెన్స్ తీసుకొని బిజినెస్ చేయాలని కూడా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. మాకు గోడ తీసేయాలి అన్నట్టుగా వాళ్ళు మా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు కూడా మీరు ఖచ్చితంగా లైసెన్స్ తీసుకొని రైతుకు సంబంధించిన సరుకు అమ్మాలి, మీరు బిజినెస్ చేస్తే తర్వాత ఫర్దర్గా మనం హెడ్ ఆఫీస్కి లెటర్ పెట్టుకుంటే పర్మిషన్ ఇస్తే అప్పుడు గోడ గురించి ఆలోచించడానికి కుదురుతుంది. కానీ ఇప్పుడు మీకైతే గోడ తీయడానికి కుదరదు, మీరైతే లైసెన్స్ తీసుకొని బిజినెస్ చేయాల్సిందిగా వాళ్ళకి చెప్పడం జరిగిందండి మేము. కాబట్టి వాళ్ళ లైసెన్స్ కంపల్సరీ తీసుకొని బిజినెస్ అనేది చేయాలి. మా మార్కెట్ కమిటీలో రైతుకు సంబంధించిన సరుకు ప్యాడీ, కాటన్, మేజ్, రైతు ఏం పండిస్తాడో ఆ సరుకుని రైతు దగ్గర నుంచి వీళ్ళు కొనుగోలు చేయాల్సి ఉంటుంది.
బిజినెస్ అంటే ఏం టైప్? అంటే రైతులకు వ్యవసాయానికి సంబంధించింది, అంటే ప్రైవేట్గా వేరే వ్యాపారాలు చేయడానికి వీళ్ళు.
సంబంధించింది. ప్రైవేట్గా ఏం చేయడానికి లేదు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు గోడ కూలగొట్టొచ్చా, కూలగొట్టదు అంటున్నారా?
అంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన ప్రకారం జీడికల్ రోడ్ అని ఉన్నందుకు వాళ్ళు అడుగుతున్నారు అది, కానీ అది ఇస్తారా లేదా అనేది హెడ్ ఆఫీస్ పర్మిషన్ అండి. అది హెడ్ ఆఫీస్కి మనం తీర్మానం చేసి లెటర్ పెట్టుకుంటే వాళ్ళు ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే,
మన సొంతంగా దాన్ని పగలగొట్టడానికి అనేది లేదు,
ఇప్పుడు ఎలాంటి మీకు పైనుంచి ఆదేశాలు ఏం రాలేదు?
ఏం రాలేదు. ఫస్ట్ వాళ్ళు లైసెన్స్ తీసుకోవాలి, తీసుకుంటే కానీ తర్వాత ఫర్దర్గా దాని గురించి ఆలోచించడానికి
ఇప్పుడు లైసెన్స్ ఏం రాలేదు వాళ్ళకి.
తీసుకోలేదు, తీసుకుంటామని చెప్పారు మా దగ్గరకు వచ్చి.